నేను చాలా కాలంగా ఎక్కువ సార్లు వాడే పదం అంటే మైండ్‌ఫుల్‌నెస్. ప్రపంచం మొత్తం మీద ఈ పదానికి, దీని యొక్క థియరీకి, దీని యొక్క సైన్స్‌కి, దీని యొక్క ప్రాక్టీస్‌కి వరల్డ్ అంతా అన్ని యూనివర్సిటీల్లోనూ, అన్ని మెడికల్ కాలేజీలోను, అన్ని రీసెర్చ్ సెంటర్‌లో కూడా అందరూ ఎక్కువగా దీన్ని యూజ్ చేసే పదం అంటే ఎక్కువ రీసెర్చ్‌లో కూడా ఎక్కువ ఫలితాలు వచ్చిన ఇది. డీటెయిల్డ్‌గా చెప్పాలంటే చాలా ఉంటుంది. అది నా క్లాసుల్లో అటెండ్ అయిన వాళ్ళకి ఎలాగో మీకు అర్థమవుతుంది. బట్ బ్రీఫ్‌గా ఈ మైండ్‌ఫుల్‌నెస్ అనేది అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వేం చేస్తావు, ఏటీఎం అని నేను సీడీ ఉందని చెప్పాను గతంలో, ఎనీ టైమ్ Meditation అని. నువ్వేం చేస్తున్నావో అదే Meditation. మైండ్ ఫుల్‌గా పట్టుకున్న మైండ్‌ఫుల్‌గా ఉండడమే ఒక అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఇచ్చే ఒక ప్రక్రియ అండి అది. బుద్ధిజం సంబంధించిన మీద ఆధారపడి జన్ కానీ విపాసన Meditation లో అట్ the moment అనమాట. ప్రజెంట్ మీద ఆలోచించు, ఈ క్షణం గురించి ఆలోచించు, రేపటి గురించి భయపడొద్దు, గతం గురించి వర్రీ అవ్వద్దు, రేపటి గురించి వర్రీ అవ్వద్దు, జరిగిపోయిన దాని గురించి ఎందుకు చేశాను బాధపడవద్దు, గిల్టీ ఫీలింగ్స్ వద్దు, దీని ఫీలింగ్స్ వద్దు, ఫిజిక్స్ ఆలోచిస్తూ కెమిస్ట్రీ గురించి ఆలోచించొద్దు, కెమిస్ట్రీ చదువుతూ ఫిజిక్స్ గురించి ఆలోచించొద్దు, సెక్స్ చేస్తూ వేరే ఆలోచనలు వద్దు, వేరే పనులు చేస్తూ సెక్స్ గురించి ఆలోచించు. ఏ క్షణంలో నువ్వు ఉన్నావో ఆ క్షణంలో బతకడమే మైండ్‌ఫుల్‌నెస్. సో మైండ్‌ఫుల్‌నెస్ గురించి ప్రపంచంలో రీసెర్చ్ చేసినప్పుడు ఏంటంటే చాలా బెనిఫిట్స్ తెలిసినాయి అనమాట. అంటే నవ్వుని లవ్ చేయండి, ఈ క్షణంలో బతకండి. నువ్వేం చేస్తున్నావు, తింటే తిండి మీద, పని చేస్తే పని మీద, నువ్వు ఇంట్లోకి వచ్చిన పిల్లలు వస్తున్నారో లేదని ఆలోచించకు, నీ బతుకు నీ జీవితం నీ మీద ఆలోచించు, వాళ్ళు ఎలాగో వస్తారు. Mindfulness a guide to reducing stress and anxiety. Stress and anxiety దీని మీద ఎంత రీసెర్చ్ చేశారంటే అంత రీసెర్చ్ చేశారండి. భారతదేశంలో విపాసన ఏదైతే ఉందో అది జపాన్ వెళ్ళినప్పుడు జన్ అయింది. జన్ మాంక్స్ మీద, జన్ థియరీ మీద చేసినప్పుడు అంటే వరల్డ్లో అత్యంత హ్యాపీయెస్ట్ ఇండెక్స్ ఏంటంటే జన్ ప్రాక్టీస్ చేస్తున్నారనమాట. దాని బేసిక్ కాన్సెప్ట్ మైండ్‌ఫుల్‌నెస్ అని మన ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నాం. దాని బేసిక్ కాన్సెప్ట్ థియరీ ఏంటంటే 2300 సంవత్సరాల క్రితం మన బుద్ధుడి యొక్క బోధనలు దాని మీద ఆధారపడి ప్రపంచం అంతా వెళ్తుంది. ఎక్సెప్ట్ భారతదేశంలో బుద్ధుడి మీద పెద్దగా ఆదరణ లేదేమో కానీ బుద్ధిజం మీద, బుద్ధిజం నమ్ముకున్న కంట్రీలు అన్నీ కూడా టాప్ లెవెల్లో ఉన్నాయి. థాయిలాండ్ కావచ్చు, వియత్నాం కావచ్చు, జపాన్ కావచ్చు, చైనా కావచ్చు.
బ్రహ్మాండమైన లెవెల్లో ఈ ఉండడానికి కారణం ఏంటంటే సుజుకి కంపెనీ ఉంది. 20 మినిట్స్ జెన్ Meditation చేసి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయేటప్పుడు 20 మినిట్స్ వెళ్తారు. లాగిన్ లాగౌట్ రెండు టైంలు కూడా. టాప్ కంపెనీలన్నీ కూడా మైండ్‌ఫుల్‌నెస్ జెన్ Meditation ప్రాక్టీస్ చేస్తున్నాయంటే మనం కూడా రెగ్యులర్గా ఆ థీరీలు అర్థం చేసుకుంటే వీలైనంత వరకు మీరు బాగా ఉండడానికి వీలవుతుంది. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, మనం చెప్పేది ఒకటే, మనం ఏదైనా సరే మైండ్ఫుల్ అయితే practice intentional focus on our awareness on the present at the moment. నవ్వు love like generator operator destruct, generator సృష్టికారుడు, operator అంటే నవ్వు అంటే గాడ్ ఆఫ్ మేనేజ్మెంట్, డిస్ట్రక్ట్ అంటే శివుడు లయకారుడు, సృష్టి స్థితి స్థితి స్థిత్వం. హిందూ ఫిలాసఫీలోని మనం చెప్పుకున్నప్పుడు కూడా నవ్వును లవ్ చేయమంటారు. నవ్వు అంటే హియర్, నవ్వు అంటే ఇప్పుడు, హియర్ అంటే ఇక్కడ. శ్రీకృష్ణుడు ఫిలాసఫీ అది. నవ్వు అంటే ఇప్పుడు, హియర్ అంటే ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ బాగుంటావు, ఎప్పుడు ఎక్కడ బాగుంటావని నేను చాలా ట్రీట్మెంట్ బుక్స్, సిడీస్, వీడియోస్లో ఈ టాపిక్ నేను చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు ఇక్కడ మనం మైండ్‌ఫుల్‌నెస్ చెప్పుకున్నప్పుడు ఏంటంటే ప్రజెంట్ మూమెంట్ మీరు చేయాలి. ఏదైనా థాట్ వచ్చిందని దాన్ని జడ్జి చేయొద్దు, దానికి రియాక్ట్ అవ్వద్దు, దానికి టెన్షన్ పడొద్దు, మరొకటి పడొద్దు, జస్ట్ అబ్జర్వ్ చేయంతే. రియాక్టివిటీ ఉండకూడదు. It is involves paying attention thoughts, feelings and sensations. నీకు వచ్చే ఆలోచనల్ని నువ్వు అబ్జర్వ్ చేస్తుంటావు, సెన్సేషన్స్ అబ్జర్వ్ చేస్తుంటావు, ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటావు. That's all, అంతే. నువ్వు నువ్వు కాదు, నీ థాట్లు నీ అబ్జర్వ్ చేస్తావు. నువ్వు ఎక్కడి నుంచో ఉండి దాన్ని అబ్జర్వ్ చేస్తుంటే ఒక సినిమాలాగా ఉంటుంది నీకు అది. నువ్వు దాంట్లో మమేకం అయిపోయి, ఇన్వాల్వ్ అయిపోయి, రియాక్ట్ అయిపోయి, యాంగ్జైటీ తెచ్చుకుని, భయం తెచ్చుకుని, టెన్షన్ తెచ్చుకుని బదులు ఆ వచ్చే ఫీలింగ్స్ని, వచ్చే థాట్స్ని, వచ్చే సెన్సెస్ని జస్ట్ అబ్జర్వ్ చేయి. గాలి ఎలా వెళ్తుందో వెళ్తుందో అబ్జర్వ్ చేయి. నీకు ఏదైనా థాట్ వస్తే ఏదో సినిమా చూసినట్టుగా ఒక స్క్రిప్ట్ మీద చూసినట్టు ఎలా ఉంటో అలాగ అబ్జర్వ్ చేయి. ఎట్ the moment నువ్వు ఏ పని చేస్తున్నావు ఆ క్షణంలోనే బతుకు. At the present, at the moment నవ్వును లవ్ చేయి. ఈ ప్రజెంటేషన్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే మైండ్‌ఫుల్‌నెస్ అంటే ఉద్దేశపూర్వకంగా మీ అవగాహన వర్తమాన క్షణంపై కేంద్రీకరించడం, తీర్పు లేదా ప్రతిచర్య లేకుండా ఇందులో మీ ఆలోచనలు, భావాలు మరియు అనుభూతులు తెలియచడం, వాటిపై శ్రద్ధ చూపడం మరియు వాటి ద్వారా మోసపోకుండా వాటికి రియాక్ట్ కాకుండా ఉండడం. ఒక సైడ్ ఇంగ్లీష్లో ఉంటుందండి, ఒక సైడ్ తెలుగులో ఉంటుంది అనమాట. మైండ్‌ఫుల్‌నెస్ అంటే what is the mindfulness? ఈ మైండ్‌ఫుల్‌నెస్ అనేది ఏదైతే ఉందో ఆ మైండ్‌ఫుల్‌నెస్ గురించి మనం ప్రాక్టీస్ చేసినప్పుడు స్ట్రెస్ తగ్గుతుంది, యాంగ్జైటీ తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుందండి, ఆందోళన తగ్గుతుంది, ఫోకస్ పెరుగుతుందండి, కాన్సన్ట్రేషన్.
అద్భుతంగా నువ్వు ఫోకస్ చేయగలుగుతావు. అద్భుతంగా నువ్వు అనుభూతులతో ఉండగలుగుతావు. ఒక అనుభూతితో కూడిన ఫీలింగ్ వస్తుంది. నువ్వే పని చేస్తున్నావు, పీక్ కాన్సన్ట్రేషన్, SLR camera ఎలాగా ఫోకస్ చేస్తే మంచి పిక్చర్ వస్తుందండి. అదే పద్ధతిలో నువ్వు ఫోకస్ చేయగలుగుతావు కాబట్టి deep concentration, peak concentration, focus concentration వస్తుంది. సో దృష్టి దాని మీదే పడుతుంది, ఫోకస్ తోటి కాన్సన్ట్రేషన్ తోటి కూడా ఉంటుంది. ఎమోషనల్ వెల్ బీయింగ్, బాగుండడం అంటే బాగా ఉండడం కాదు, హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉండాలి. జాయ్ఫుల్ థాట్స్ రావాలి నీకు. సాడ్గా, బాధగా, దుఃఖంగా, మరొకటిగా ఇవి కాదండి. అనుభూతులతో ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండే నీకు థాట్స్ వచ్చినప్పుడు నీకు తెలియకుండా ఏమవుతుందంటే చాలా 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 వెల్నెస్ వస్తుంది. ఈ ఎమోషనల్ వెల్నెస్ లేదండి ఎవరికి కూడా. ఇల్నెస్ ఉంది, ఇల్నెస్ ఉంది. ఇల్నెస్, I అంటే నేను, ఇల్నెస్. I తీసేసేయండి ఇప్పుడు నేను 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 బాగుండాలి, నా కుటుంబం మాట, నా కూతురు బాగుండాలి, నా పెళ్ళం బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి, నా ఆస్తులు బాగుండాలి, నేను బాగుండాలి, ప్రపంచంలో ఏదైతేనే బాగున్నా పర్లేదు. ఐ అంటే ఈగో, అహంకారం, పొగరు, స్వార్థం, సెల్ఫిష్నెస్. ఈ ఐని తీసుకొచ్చి పెడితే ఉయ్యి అయిందండి. ఇప్పుడు ఐ తీసే ఇల్నెస్ కదా, ఇల్నెస్. ఇప్పుడు ఐ తీసేసేయండి, ఐ తీసేసేయండి, ఐ బదులు ఉయ్యి పెట్టండి. ఉయ్యి అంటే ఇది ఇల్నెస్, ఇల్నెస్ రాసుకోండి కావాల్సండి. ఇల్నెస్, I remove చేయండి, ఐ పక్కన ఉయ్యి పెట్టండి, వెల్నెస్. మనం అనే ఫీలింగ్ వచ్చిన వెంటనే బాగుంటుంది. ఈ ముఖం ఒకటే కదండి, మొత్తం శరీరంలో అంతా ఆరోగ్యంగా ఉంటే ముఖం కూడా బాగుంటుంది. నువ్వొక్కడే బాగుండాలి, పక్కాడేమైనా పర్లేదు, నువ్వే ఆస్తులు సంపాదించుకోవాలి, ఎవరేమైపోయినా పర్లేదు, నువ్వు మాత్రం బాగుంటే చాలు, ఇంకెవరూ అక్కర్లేదు. నీ పిల్లలు బాగుండాలి, నీ పెళ్ళం బాగుండాలి, నీ కుటుంబం బాగుండాలి, నీ కులం బాగుండాలి, నీ మతం బాగుండాలి, నీ చుట్టాలు బాగుండాలి, బంధువులు బాగుండాలి, అందరూ బాగుండాలి. ఈ ఐ అనేది మంచిది కాదండి. అది అందరూ సర్వే జన సుఖినో భవంతు. ఐని తీసేసి ఉయ్యిని పెట్టగలిగితే illness converted as wellness, illness converted as wellness, అది రావాలన్నమాట. పరోపకారాయ పుణ్య పరపేణ పన్నాయలో ఉయ్యి అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. సొంత లాభం కొంత మానికి పొరుగువాడికి సేవ చేయవనే గురజాడ తత్వంలో కూడా ఉయ్యి ఉంటుందండి, మనం ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు, ఉయ్ ఉయ్ మనం జనం మనం ఇంధనమై కర్ణతన బంధనమై వస్తున్నాయి వస్తున్నాయి. సో భావోద్వేగ శ్రేయస్సు.
ఈ రెగ్యులర్గా నువ్వు నిద్రపోయేటప్పుడు అనవసర విషయాల మీద ఆలోచించడం మానేసి నువ్వు ఫోకస్ చేయగలిగితే హాయిగా నిద్ర పట్టేస్తుందండి. నువ్వు ఆలోచించే దాని మీద దేని గురించో దేని గురించో దేని గురించో ఎటో వెళ్ళిపోయింది మనసు, అక్కడి నుంచే పడితే విరుగుతాయి కాళ్ళు, మనసు కాళ్ళు అన్నీ విరుగుతాయి. ఎందుకు సరిగ్గా నిద్ర పట్టలేదు? నిద్రపోయేటప్పుడు ఫేస్బుక్ చూస్తావు, వాట్సాప్ చూస్తావు, మొబైల్ చూస్తావు, మరొకటి చూస్తావు, ఇంకోటి చూస్తావు. నీ ఆలోచనలు నిద్ర మీద ఉండాలి, నీ పీల్చే గాలి మీద ఉండాలి, నీ మనసు హాయిగా ఉండే ఫీలింగ్స్ మీద ఉండాలి. అలా ఉంటే నీకు హాయిగా నిద్ర పెట్టేస్తుంది. సో మైండ్‌ఫుల్‌నెస్ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో మైండ్ ఫుల్గా ఉండే దరిద్రగొట్ట ఆలోచనలు పోయి ఆ క్షణం అప్పుడు లిమిటెడ్గా మనసు దాని మీదే ఫోకస్ చేస్తుంది అనమాట. మైండ్‌ఫుల్‌నెస్ హాయిగా ఉంటుంది. ఏ క్షణానికి ఆ క్షణం మైండ్‌ఫుల్‌నెస్, గంట తర్వాత అప్పుడు మైండ్‌ఫుల్‌నెస్, రేపు అప్పుడు మైండ్‌ఫుల్‌నెస్. అందుకే రేపటి గురించి ఇప్పుడు ఆలోచిస్తే, గంట తర్వాత గురించి ఇప్పుడు ఆలోచించు, నిన్న గురించి ఇప్పుడు ఆలోచించు, ఎప్పుడో జరిగిపోయిన సంఘటన గురించి ఇప్పుడు గుండెల్లో గుచ్చి గుచ్చి చంపుతున్నంటే మైండ్ ఫుల్ అయిపోయింది అని అర్థం. నీ బుర్ర బ్లాంక్ అయిపోతుంది. కంప్యూటర్లో ఎక్కువ ఫైల్స్ అయితే ఏమవుతుంది, హ్యాంగ్ అయిపోతుంది, సిస్టమ్ స్టార్ట్ కాదు. అయినా సరే నీకు కర్సర్ కూడా మూవ్ అవ్వదు, మౌస్ కూడా మూవ్ అవ్వదు. అలా కాకుండా కొన్ని ఫైల్ తీసేసాం అనుకోండి, ఫ్రీ అయిపోతుంది, జనిజం ఫ్రీ అయిపోతుంది. ఫ్రీ అదే చిదంబరం. చిత్ ప్లస్ అంబరం అంటే చిదంబరసు. చిత్ అంటే కాన్షియస్, అంబరం అంటే స్పేస్. మనసుని ఎంటీ చెయ్యి, నీ మనసుని ఖాళీ చెయ్యి. ప్రీ ఆక్యుపైడ్ థాట్స్ని ఇప్పటికే నువ్వు నేర్చుకున్నది, ఇప్పటికే దరిద్రం, ఇప్పటికే ఆలోచన, ఇప్పటికే భయాలు, ఇప్పటికే టెన్షన్స్ అన్నీ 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 గురించి ఆలోచించడం మొదలు పెడితే ఇప్పుడు నువ్వు ఏ పని చేయలేవు. ఈ క్షణంలో నువ్వేం చేస్తున్నావు దానికి. ఇప్పుడు నేను కెమెరా ముందు ఉన్నాను, నా చుట్టూ బోర్డుని లైట్లు ఉన్నాయి, ఒక వెనకాల కంప్యూటర్ ఉంది, పెద్ద కంప్యూటర్, ఇంటరాక్టివ్ కంప్యూటర్, చాలా పెద్దది అది చూసారు కదా, అది 6 అడుగుల చిల్లర ఉంటుంది, అది 6.5 అడుగుల కంప్యూటర్ అది. ఆ కంప్యూటర్లో నేను చెప్పే దాని మీద నా ఫోకస్ ఉంది. ఎప్పుడైతే మీకు అలా ఫోకస్ పెట్టారో మంచి నిద్ర వస్తుందండి, రిలేషన్షిప్స్ బాగుంటాయి, బంధాలు అనుబంధాలు బాగుంటాయి. నీ భార్యాభర్త సంబంధాలు కావచ్చు, కుటుంబ సంబంధాలు కావచ్చు, మీరు టీనేజ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే సెక్సువల్ రిలేషన్స్ కావచ్చు, పెళ్లి కాకముందే చేసుకునే డేటింగ్స్ కావచ్చు, ఇవన్నీ ఎందుకు మీకు గొడవలు అవుతున్నాయి అనుకుంటున్నారు? భార్యాభర్త తగాదాలు, తల్లిదండ్రులు పిల్లల తగాదాలు, బాసు సబార్డినేట్ తగాదాలు, పక్కోడు పరోడు తగాదాలు, ఈగో అనే పెద్ద రోగం వచ్చింది కాబట్టి నీ బంధాలు బలంగా మారాలంటే ఈగో అనే దరిద్రాన్ని వదిలేసి ఇల్నెస్ తీసేసి వెల్నెస్ పెడితే సర్వేజన సుఖరోభావం అవుతుంది. రిలేషన్షిప్ కూడా నాతో పాటు పక్కోడు కూడా బాగుండాలనే కోరిక బలంగా ఉన్నప్పుడు రిలేషన్షిప్ బాగుంటాయి. అలాగే ఆ క్షణం గురించి ఆలోచిస్తాడు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ప్రేమ, ఆత్మీయత, అనురాగాలు మాత్రమే పండుతాయి.
సంబంధాలను బలపరుస్తుంది. Supports heart health. Mindfulness ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ హార్ట్ అటాక్లు రాకుండా హృదయం అనే కోవిలలో అన్నట్టుగా మనసు బాగాలేనప్పుడు ఇక్కడ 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 పెయిన్ వచ్చేస్తుంది, ఇక్కడ ప్రెజర్ వచ్చేస్తుంది, అందుకే హార్ట్ అటాక్లు వస్తున్నాయి. హార్ట్ అటాక్లు రావడానికి కారణం ఇక్కడ థాట్ అటాకు. థాట్ అటాకు. ఈ ఫోటో చూడాలంటే నేను కొంచెం ఇటు సైడ్ వెళ్తాను. హార్ట్ అటాక్ రావాలంటే కారణం థాట్ అటాక్ అనమాట. సో హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం కారణం ఏంటంటే వర్రీస్ అండి. బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి గదరా సుమతి అన్నట్టుగా పెద్ద సర్పానికి చిన్న చీమలు పట్టి దండుగా పెడితే బలవంతమైన సర్పం అనకుండా చచ్చూరుకుంటుందండి. నీ మనసులో ఒక వర్రీస్ కానీ ఎంటర్ అయినాయి అనుకోండి, ఎంటర్ the dragon అయినాయి అనుకోండి, ఎంటర్ the dragon అనుకోండి, మటన్ 65 మ్యాన్ 65 లాగా మ్యాన్ హార్ట్ లాగించదు, హార్ట్ 65 చేసి తినేస్తుంది అనమాట. హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ రావడానికి కారణం ఎక్కువ వర్రీస్ అండి, టెన్షన్స్ అండి, భయాలండి. ఆస్తులు పోతాయేమో, కుటుంబం పోతుందో, మా అబ్బాయికి ఐఐటి రాలేదు, మా అమ్మాయికి ఎన్ఐటి రాలేదు, నేనేమైపోతాను, కుటుంబం ఏమీ అవ్వో అయ్యి అవుతూనే ఉంటాయి. Let them అనుకునే వాళ్ళు అనుకుంటున్నారు, let them. నువ్వు ఎలా ఉండాలో అలా ఉండు, హ్యాపీగా ఉండు, ఆనందంగా ఉండు, సొంతంగా జీవించడం ఒక living is an art. So గుండె ఆరోగ్యం బాగుంటుంది, హెల్దీ హ్యాబిట్స్ ఫామ్ అవుతాయండి. ఎవరైనా సరే మైండ్ఫుల్గా ఉన్న వాళ్ళు ఏది తింటున్నాడో తెలిసి తింటాడు, ఏది తాగుతున్నాడో తెలిసి తాగుతాడు, ఎవరితో స్నేహం చేస్తాడో తెలుసుకుని స్నేహం చేస్తాడు. Mindful eating, mindful walking, mindful relationships, mindful friendship. So mindfulness అనేది ఒక్క Meditation అని అనుకోకండి. మైండ్‌ఫుల్‌నెస్ అనేది జీవితంలో ఇంప్లిమెంట్ చేస్తే డిస్క్రిమినేషన్ వస్తుంది, మంచు చెడు విచక్షణ. తినేది మైండ్ఫుల్ ఈటింగ్, తెలిసి తింటున్నావు. మైండ్ఫుల్ ఫ్రెండ్షిప్స్, తెలిసి స్నేహం చేస్తున్నావు. మైండ్ఫుల్ డ్రింకింగ్, తెలిసి నువ్వు తాగుతున్నావు. ప్రతీది కూడా అవేర్నెస్, జాగృతితో చేస్తున్నావు. కాబట్టి ప్రపంచంలో నువ్వు ఎంత ఆరోగ్యవంతుడు అవుతాడో అంత ఆరోగ్యం ఉంటావు, ఎంత ఆదర్శమైన జీవితం గడుపుతాడో అంత ఆరోగ్యకరమైన అన్నట్టు ఓవరాల్ హ్యాపీనెస్ వస్తుంది అనమాట. ఎంత హ్యాపీనెస్ అంటే మనసు అంతా ఒక పూల తోటలా మారిపోతుంది. మనసే ఒక పూల తోట. ఆరోగ్యం నాటితే ఆరోగ్యం వస్తుంది, ఆనందం నాటితే ఆనందం, సంతోషం నాటితే సంతోషం వస్తుంది, ద్వేషం నాటితే ద్వేషం వస్తుంది, సహకారతత్వం నాటితే కోఆపరేటివ్ సిస్టమ్ సహకారతత్వం వస్తుంది. ఓవరాల్ హ్యాపీనెస్ రావాలంటే ఇవన్నీ కూడా మనసులో నాటాలి. మైండ్‌ఫుల్‌నెస్ అంటే అది. బాడీలో విపరీతమైన ద్వేషం పెట్టుకుని మరొకటి start your mindfulness journey today, start your mindfulness journey today. నీ మనసులో ఏది నాటితే అదే వస్తుంది.
ఏది నాటితే అదే వస్తుంది. నీ మనసులో మంచి మంచి అనుభూతులు, ప్రేమలు, ఆత్మీయతలు, ఆరోగ్యాలు, ఆనందాలు, సంతోషాలు నాటండి. మనసే ఒక పూల తోట, మనసే ఒక ఎక్స్ట్రాడినరీ మైండ్‌ఫుల్‌నెస్. కాబట్టి మీరు అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. హ్యాపీ అనేది ఊరికనే రాదండి, దానికి అదే వచ్చేది కాదు. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? మనం ఏం చేయాలనేది మనం డిసైడ్ అవ్వాలి. ఏం చేయాలని తెలియాలి. ఏం చేయాలనేది తెలిస్తే ఆటోమేటిక్గా నువ్వు ఏం అనుకుంటున్నావో అది సాధించగలుగుతావు. ఏమనుకుంటే అది నీ ఆనందం. మనసే అందాల బృందావనం అని చెప్పేసి నీ మనసును మార్చుకోగలుగుతావు. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, మీ స్నేహితులకి మరొకటికి షేర్ చేయండి. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్, వరల్డ్ ఫేమస్ టాపిక్ అది. సోషల్ మీడియాలో పెట్టండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఈ టాపిక్ మీద Meditation చేయాలనుకుంటే ATM any time meditation అనే CD, therapy CD మీకు కింద లింక్లో పెడతాను, మీరు కావాలంటే ప్రాక్టీస్ చేసుకోండి. I love you all. ATMలో 5 ఎన్నో ట్రాక్లు ఉంటాయి. Walking meditation, bathing meditation, eating meditation, అలా అనమాట. Everything is a meditation. చేసుకోండి. జీవితమే ఒక ఫ్లోలో వెళ్ళిపోవాలి, మైండ్ఫుల్గా వెళ్ళిపోవాలి. అద్భుతాలు సాధించగలుగుతారు. ప్రపంచంలో మీ అంత ఆనందకరమైన మరొకడు ఉండడు. ఉండాలి, ఉండి తీరుతారు. I love you all. నమస్తే.